ఎన్టీఆర్ చంద్రబాబు భేటీపై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన వైఎస్ భారతి. వైఎస్ భారతి మాత్రం ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చాలా చాలా హాట్ టాపిక్గా మారుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో భేటీ అవ్వాలని అనుకుంటున్నారట. మరి ఎందుకో తెలుసా? జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పరిస్థితి, అలాగే ప్రతిపక్ష నాయకుల యొక్క విమర్శలు, అనుచిత వ్యాఖ్యలు అన్నీ విన్న తర్వాత టీడీపీ పార్టీకి చాలా అవసరం ఉంది. నేను మాత్రం రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇచ్చే రోజు దగ్గరలోనే ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ పార్టీ గురించి కొన్ని కీలకమైన విషయాలు వెల్లడించాలని అనుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. అందుకోసమని చంద్రబాబు నాయుడు గారితో జూనియర్ ఎన్టీఆర్ మూలకథ అవ్వబోతూ ఉన్నారట. మరి చంద్రబాబు నాయుడు గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికి కాస్త విభేదం ఉన్నప్పటికీ ఇక టీడీపీ పార్టీ పరిస్థితి చాలా దారుణంగా ఉండడంతో ఇద్దరు కూడా కలిసి ఈ పార్టీ అభివృద్ధి కోసం చర్చించాలని అనుకుంటున్నారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి వైఎస్ భారతి సైతం ఒక్కసారిగా కంగుతిందట. వెంటనే ఆమె మాట్లాడుతూ, జూనియర్ ఎన్టీఆర్ గారికి సినిమా రంగంలో ఒక హైప్ ఉంది, ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. అలాంటి వ్యక్తి తన తాతగారిలాగే రాజకీయ రంగంలోకి వస్తే తన తాతగారిలాగే అందరి మన్ననల్ని పొందుతాడు. ఇక ఈ పార్టీ సంగతులు అంతే. మరి అందులోనూ ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారంటే ఇక అంతే సంగతులు. కాబట్టి వీరిద్దరూ అసలు ఏం చర్చించుకోబోతున్నారు, ఎలాంటి కీలకమైన నిర్ణయాలు టీడీపీ పార్టీపై రాజకీయంపై తీసుకోవాలని అనుకుంటున్నారో అర్థం అవడం లేదు అంటూ వైఎస్ భారతి కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి వైఎస్ భారతి కంగారు ఎంతవరకు వస్తుందో ఏమో చూడాలి మరి.